నమస్తే అమ్మా నమస్కారం బేబీ గారు మీ పాట చాలా చాలా ఫేమస్ మీతో మాట్లాడే ముందు ఒక్కసారి మీ పాటతో రఘు కుంచే గారు ఎంతో నన్ను అంటే ఆ రోజుల్లో అమ్మగారు నన్ను తీసుకొచ్చే ఈ సినిమా పాటల రంగంలోకి తీసుకొచ్చే ముందర రఘు గారు ఇచ్చిన అదృష్టం నాకు ఈ పాట ప్రపంచమంతా విని సంతోషించిన పాట నాకు ఆదరు ఆదరుగా ఇచ్చిన పాట అమ్మగారు అది మట్టి మనిషి నండి నేను ఈ పాట ఒక పల్లవి మనిషి మనిషినండి నేను మాణిక్యం అన్నారు నన్ను మట్టి మనిషినండి నేను మాణిక్యమన్నారు నన్ను సూపర్ అసలు మీ గురించి చెప్పండి నేను అయితే అమ్మగారు ఫస్ట్ నా పాట వైరల్ అవ్వేటప్పుడు అమ్మగారు నేను కూలి పని చేసుకునేదాన్ని అండి పొలం పని చేసుకుంటూ ఆ పొలం గట్లమ్మట చీరాని పదాలతో పాటలు పాడుకునేదాన్ని అమ్మగారు అంటే చదువు లేదమ్మగారు అసలు చదువుకోలేదా వాళ్ళు కూడా నేను అమ్మ బడిలోకి పంపించిందే లేదమ్మగారు బడికి పోలేదు అసలు నేను అంత పేదరికంలో ఉండేవాళ్ళం అమ్మగారు మేము ఐదుగురు సంతానం అమ్మకి ఐదుగురు ఐదుగురు కూడా ఎవరికి మాకు చదువు చెప్పించలేకపోయిందమ్మ అంత పేదరికంలో ఉండేటోళ్ళం మేము మా నాన్నగారు ఒక్కరే కష్టపడి మా కుటుంబాన్ని పోసిద్దు మమ్మల్ని పెంచుకుంటూ వచ్చే టైంలో నా తర్వాత నేనే పెద్దదాన్నమ్మ ఐదురికన్నా నన్ను చదివిచ్చా చదివిచ్చాలంటే ఈ వెనకాల ఉన్న చిన్న చిన్న పిల్లల్ని నేను ఎత్తుకోవడం మా అమ్మ పొలం పనికి వెళ్ళడం అలా ఉండేది అమ్మగారు ఎందుకని మా ఎవరికి చదువు అబ్బిచ చెప్పించలే పోయారమ్మ ఆ అలాగే నేను కూడా చిన్నప్పుడే నేను పది పదకొండు సంవత్సరాల వయసు రాబోయేసరికి నన్ను కూడా పొలం పనికి తీసుకెళ్ళిపోయారు తీసుకెళ్ళిపోయేవారు అమ్మ నాన్న ఇక నా గొంతు నేను ఎలాగా పాడుతున్నాను అనేది నాకు తెలియదు కదా అమ్మగారు అలాగే నా గొంతులో నుంచి ఏదో చిన్న కోనురాగం అలా పాడుకుంటా పాడుకుంటా మా నాతో పాటు పనికొచ్చేవాళ్ళు కూడా నీ గొంతు చాలా బాగుంది బేబమ్మ బాగా పాడుతున్నావు మంచి మంచి పాటలు పాడుతున్నావు నీకు వచ్చిన పాటలు నేర్చుకుంటా పాడుతా ఉండని ఊరు అమ్మగారు నేను పొలం పని చేతు చేత్తునే పాడుతుంటుంటే నన్ను నిలబెట్టి పాడిచ్చేవారు అమ్మగారు రైతులు రైతులు నిలబెట్టి పాట పాడు బేబమ్మ పని అందరూ సురుగ్గా చేస్తున్నారు నువ్వు పాడు పాడుతా ఉండని నన్ను గట్టి మీదే కూర్చోబెట్టి పాడిచ్చేవారు అమ్మగారు అదే నాకు ఒక అలవాటుగా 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 ఏ పాట అయినా సరే అమ్మగారు నేను సినిమాలు ఎక్కువ చూసి చిన్నప్పటి నుంచి సినిమాలు పిచ్చే ఎక్కువ అమ్మగారు ఏ సినిమా అయినా ఇలా చూసానంటే ఆ పాటను వినడం ఇక అది పాడము అలాగే జరిగింది అమ్మగారు సూపర్ బేబీ అనేది మీ అమ్మగారు పెట్టిన అమ్మ నన్ను పెట్టిన పేరు బేబీ అన్న చిన్నప్పుడే బేబీ అని పిలిచారంట అమ్మగారు ఇంకా అదే పేరు అయిపోయింది అందుకే మీలో ఉండే ఆ బేబీ వాయిస్ అలాగే స్వీట్ గా ఉంది ఇంకా ఓకే తర్వాత మీ లైఫ్ ఆ తర్వాత తర్వాత నాకు బాల్యంలోనే పెళ్ళి అయిపోవడం చిన్ని వయసులోనే పెళ్లి చేసేయడం పిల్లలు పుట్టడం ఇదంతా చిన్న వయసులోనే జరిగిపోయింది అమ్మగారు ఇలాగా ఉంటుండగానే నేను పొలం పనికి వెళ్తూనే వస్తూనే నేను బట్టలు ఉతుక్కుని ఆ పక్కింటికి గింజి బకెట్ కొట్టుకుని గింజకి వెళ్ళాను అమ్మగారు ఆ పక్కని రాణి అని ఒక అమ్మాయి వాళ్ళ ఇల్లు ఉండేది అమ్మగారు ఆ ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చుని అమ్మాయితో గెంజి మాట్లాడుకుంటా ఉంటే అక్క అక్క నీ గొంతు చాలా బాగుంటది ఓ పాట నింది అమ్మాయి ఆ అమ్మాయిని సరే కదా అని నేను ఏదో నాకు నోటుకొచ్చిన పాట రెహమాన్ గారిది అవును ఆ చిన్న పల్లవి పాడాను అమ్మగారు ఆ అమ్మాయి ఇంకో ఫ్రెండ్ పాల ఇంకొక అబ్బాయి పెడితే ఆ అబ్బాయి ఫేస్బుక్ లో పెట్టాడంట అమ్మగారు మట్టిలో మాణిక్యం అని పేరెట్టి అబ్బాయి పెట్టాడంట అది మన రఘు కుంచే గారు కోటి గారు అందరి మన బాలసుబ్రమణ్యం గారు వీరందరు మహానుభావులు అందరు చెవికి చేరింది అమ్మగారు అప్పటి నేనెవరననేది తెలియకపోనా నా పాట మట్టుకు మాత్రం అలాగే సాగిపోయింది మేమందరం ఆ సాంగ్ చూసాం మీరు ఇలా దోపుకొని వచ్చి బకెట్ అక్కడ పెట్టి ఆ గట్టు మీద కూర్చొని పాడడం చూసాం మేము చాలా వైరల్ అయింది బా ఎంత స్వీట్ అంటే ఎక్కడెక్కడ టాలెంట్ ఉంటుంది సో అది నిజంగా దైవానుగ్రహం మీకు అమ్మవారి బ్లెస్సింగ్స్ సో అలాగా ఆ పాట వైరల్ అవ్వడంతో రఘుకుంచ గారు మీకు రఘు పుంఛే గారు చూసి నాకు నాకు ఆ అమ్మాయికి ఫోన్ చేసేవారు అమ్మ ఆ నెంబర్ పెట్టిన అమ్మాయికి ఫోన్ చేసి నువ్వు మీరు పాడితే మీరు చాలా బాగా పాడారు అవకాశం ఇస్తామొత్తారంటే నేను కాదండి పాడింది బేబీ అని ఒక ఆ అమ్మాయి ఉంది మా ఊళ్ళో ఆవిడ పాడారంటే ఆవిడ నెంబర్ పెట్టండి అంటే అప్పుడు నాకు ఫోనే లేదమ్మా ఆవిడ ద్వారా నేను ఆ ఫోను మాట్లాడించడం మీరు పాట పాడి తిరిగాను రండి బేబమ్మ గారు మీ గొంతు బాగుంది అవకాశం ఇస్తాం రండి అంటే నేను బెదిరిపోయిన అమ్మగారు నాకు ఏం తెలియదు కదా అవును ఈ పల్లె పల్లెటూరు నుంచి వచ్చిందాన్ని అక్కడికి వెళ్ళాలి ఏం పాడాలి ఆ బా లైట్ల ముందుకు వెళ్ళడమే తెల్దా నాకు ఏం పాడతానండి బాబు నేను పాడలేనండి ఏదో గట్లమ్మడి పాడుకునేదాన్ని నేను అక్కడికి వచ్చి ఏం పాడగలనండి అంటే నీకెందుకు నేను ఉన్నాను కదా నేను పాడెత్తాను రండి అని ఆయన చే బలం ఇచ్చి నాకు ఆ లైట్ల ముంద ముందుకు తీసుకొచ్చి ఆ వీడియో ఆ లోపల ఆ కెమెరాల ముందర పెట్టి పాడితే ఎంత బెమ్మిరిసిపోయాను అమ్మగారు ఎంత భయపడిపోయానంటే అది భగవంతుడికే తెలియాలి మొట్టమొదటి పాట నాకు ఈ అదృష్టం వచ్చిన పాట పాడిచ్చి నన్ను ఇంతటి దాని రఘు రఘుకుంచే గారికి ఈ చాలా అంటే చాలా నేను కృతజ్ఞతలు నండి చాలా ఆ పాట సూపర్ డూపర్ హిట్ తగరు కూడా చేశాను అప్పుడు నేను పార్వతి చేసాము సాంగ్ సో అందరం చేసాము ఎందుకంటే అంత స్వీట్ వాయిస్ అంత మీనింగ్ ఫుల్ సాంగ్ సో మ్యూజిక్ బాగుంటుంది అందులో అన్ని అంటే అంత అందరికీ వినగానే ఒక ఒళ్ళు పులకరించేంత భావం ఉంది మీ గొంతుంది స్వీట్ గా అంత మ్యూజిక్ కూడా సారు మన రఘు గారు కూడా చాలా బాగా ఇచ్చారు అమ్మగారు చాలా మంచి ఆయన చాలా జోవియల్ గా ఉంటారు కదా భయపడినా మీరు మిమ్మల్ని వెంటనే భయపడొద్దు అని చెప్పి చాలా నార్మల్ చేసేసి ఉంటారు అలానండి అసలు ఆ చెప్పే విధానం కూడా మా పల్లెటూరు పద్ధతిలోనే నాకు నేర్పించారండి ఇలా గుండిపోయమ్మ ఏం భయపడకు నుంచో అలా నుంచో ఎందుకు భయపడతా అని ఆయన వచ్చి నిలబెట్టి నేను ఇలా ఇలా ఎలా ఇలా ఉండిపోతుంటే దగ్గరుండి మరి నేర్పించారు అమ్మగారు చాలా జాగ్రత్తగా నేర్పించారు అమ్మగారు ఆ ఆ విధంగా నేను పాటల రంగంలోకి వచ్చాను తర్వాత కోటి సార్ గారు కూడా ఒక టీవీ నైన్ ఛానల్లో నాకు కాల్ కలిపారండి కాల్ కలిపితే కోటి సార్ గారు ఆర్పి పట్నాయక్ గారు బాలసుబ్రహ్మణ్యం గారు వీరందరూ నాకు ఫోన్ కలిపి మాట్లాడారండి మాట్లాడి అమ్మ చాలా బాగుంది మా షోకి రెండని కోటీసార్ గారు అయితే ఏకంగా వారు ఖర్చులు పెట్టుకుని రూమ్ లో పెట్టే ఒక అనుపమ రూమ్ లో పదిహేను రోజులు అందులోనే పెట్టి మమ్మల్ని ప్రతి షోకి ఆయన షో కాకపోయినా మేడం గారు ఎక్కడైనా పిలితే దగ్గరుండి సారే తీసుకెళ్ళేవారు అమ్మగారు కారులో ఎక్కించుకుని తీసుకెళ్లేవారు అమ్మ అలాగే చిరంజీవి గారు కోటిసార్ గారితో చెప్పి ఆవిడెవరో బేబమ్మ అంటా బాబు ఆ బేబమ్మ మా అమ్మ సూర్యఖమ్మ మేడం తినేస్తున్నారు ఆవిడ చూసారంట ఆవి తీసుకురమ్మంటున్నారు ఎక్కడున్నా సరే గానీ అని రఘు మన కోటీసార్ గారితో చెప్తే అంతటి భాగ్యం నాకు చిరంజీవి గారి దగ్గర ఇంటికి వెళ్ళే భాగ్యం కూడా నాకు కోటిసార్ గారి ధరకు దొరికిందమ్మా సూపర్ అంటే టాలెంట్ ఎక్కడున్నా సరే దాన్ని ఎంకరేజ్ చేయడంలో కానీ దాన్ని ఆహ్వానించడంలో కానీ అసలు చాలా చాలా పెద్ద పీట మన ఇండస్ట్రీ అవునమ్మా చాలా ఇప్పుడు చిరంజీవి గారంటే ఆయన్ని కలవడానికి కోట్ల మంది ఎదురు చూస్తారు అబ్బా ఒక్కసారి మేము ఇదే ఇండస్ట్రీలో ఉండి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నా కూడా ఇప్పటికో అబ్బా ఆయన చూస్తే ఏదో ఒక అలా మాకు పెద్ద శిఖరం చూసినట్టు ఫీల్ ఉంటుంది ఆయన స్వయంగా మిమ్మల్ని పిలిచారు సో మీకు చాలా చాలా యువర్ మీరు చాలా అదృష్టవంతులు అమ్మగారు కూడా నాకు ఒక ఎనిమిది చీరల వరకు బహుత్కరించారు అమ్మగారు చాలా ఒక ఆడబుడ్డ ఆడబిడ్డ లాగా భోజనం పెట్టి ఆ ఇంట్లో అంత తిప్పి చూపించారు మన రామలింగేశ్వరరావు గారు విగ్రహం అన్ని కూడా నన్ను ఇంట్లో ఒక ఆడబిడ్డలాగా తిప్పారుంటారు చూసుకున్నారు అమ్మగారు ఇచ్చిన అదృష్టాన్ని నాకు కలిగించిన నా కళ్ళు ఆనందాన్ని ఈ రోజుకి కూడా ఐదు సంవత్సరాలు దాటిపోయినా కళ్ళ ముందరే కనిపించే ఆ మహానుభావులు చూపించిన ఆదరణ ఆయన నమస్కారాలు ఎంత ఒదిగినా అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అంటారు కదా అది ఆయన ఒక్కసారి చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది అంటే ఆయన అసలు ఎంత గొప్ప మనిషి కాని మాట్లాడే విధానం చూస్తే పక్కా మన మన ఎవరు మన చుట్టాలు మన ఇంట్లో వాళ్ళు ఎవరో మాట్లాడుతున్న ఫీలే ఉంటుంది సో చిన్న చిన్ని పాటలు అమ్మమ్మమ్మ బేబమ్మ ఎంత బాగా చిన్న చిన్నపిల్లను అనిపి అయిపోయి అక్కడక్కడ అమ్మ చిన్న చిన్నపిల్లలాగా అయిపోనాండి అంతే అమ్మమ్మమ్మ అమ్మ అమ్మ చాలా బాగా పడుతుంది కోటిసారి ఇలా పక్కన కూర్చొని చిరంజీవి గారు ఇలా పక్కన కూర్చొని మధ్యలో నన్ను కూర్చోబెట్టుకుని సురేఖమ్మ గారు ఇంత పక్కన కూర్చొని నన్ను ఆదరించిన ఆ ఒక్క ఆ ఆనందాన్ని చచ్చేదాకా మర్చిపోలేదు చాలా తక్కువ మందికి దొరుకుతుంది బట్ టాలెంట్ ఎక్కడున్నా సరే ఎంత గొప్ప మనసు చూడండి మిమ్మల్ని పిలిచి చక్కగా వాళ్ళు మంచి సత్కరించారు సో అలాగే మేడం గారు అన్నయ్య మా అన్నయ్య అందరికీ అన్నయ్య మా అన్నయ్య గారు నన్ను నా పాటలు విని నా నా పాటలో ఉన్న మాధుర్యాన్ని మెచ్చుకుని నాకు ఒక లక్ష రూపాయలు రించారు అమ్మగారు వారిచ్చిన ఆ ఆనందాన్ని డబ్బు అనేది పక్కన పెడితే అమ్మగారు ఇంకా వారి వారు ఆ రోజు ఇచ్చిన ఆ ఆనందాన్ని ఇంక జన్మ జన్మలకి మర్చిపోలేని ఆనందం అలాగే కోటి సార్ గారు కూడా ఇంటికి తీసుకెళ్లి వారి భార్య కూడా వారు మా మా ఉదనమ్మ గారు ఆ కూడా ఉదనమ్మ గారు మేడం గారు కూడా చాలా ఆదరించారు ఇక ఆయన కోసం చెప్పేదే లేదమ్మా నా తండ్రి అయినా తల్లి అయినా ఇండస్ట్రీలో నన్ను పరిచయం చేసిందే కోటి సార్ గారు అసలు చిరంజీవి గారిని చూడాలన్న రెహమాన్ గారి దగ్గరికి ఈ కరోనా మూలంగా ఆగిపోయినమ్మ గారు లేకపోతే రెహమాన్ గారు కూడా పిలిచారమ్మ అప్పట్లో ట్విట్వీట్ ఏది అంటారు నాకు అప్పుడు చేశారు ఎంత బాపాడేవమ్మా పాటని అని వారు కూడా పిలిచారు సూపర్ ప్రతి ఇంటికి చక్క పిలిచి మిమ్మల్ని ఆడపడుచులా గౌరవించుకున్నారు సత్కరిస్తున్నారు చాలా హ్యాపీ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లకీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू के लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन